ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం తులారాశి వారికి సంబంధించినటువంటి ఈ యొక్క 29వ తేదీ ఆదివారం నాడు అసలు వీరి జరిగేది ఎలా ఉంటుంది, అసలు ఒక విషయం వల్ల వీరికి కన్నుల పండుగగా ఉంటుంది, అసలు దానివల్ల వాళ్ళు ఎంతో అనుకోని విధంగా మనశ్శాంతి పరంగా కానీ అనుకున్న పనులలో కానీ పెద్ద స్థాయిలో ముందుకు వెళ్ళబోయేటువంటి యోగం అనేది ముందుకు వస్తూ ఉంది. అసలు వాళ్ళ యొక్క జాతకం మరి ఈరోజు ఏ విధంగా ఉంటుంది, అసలు వాళ్ళ మనస్తత్వంలో వీరికి అనుకున్న పనులు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈరోజు మనం ప్రత్యేకంగా కొన్ని విషయాలు చెప్పుకునే ప్రయత్నం అనేది అయితే చేద్దాము. చూసుకున్నట్లయితే కనుక తులారాశి చిత్తా నక్షత్రము 3, 4 పాదములు, స్వాతి నక్షత్రము 1, 2, 3, 4 పాదములు, అలాగే వైశాఖ నక్షత్రము 1, 2, 3, 4 1, 2, 3 పాదములు మాత్రమే జన్మించిన వారు మనకి తులారాశి కిందకు వస్తారని చెప్పుకోవచ్చు. అలాగే రాజు, రాము అలాగా కొన్ని కొన్ని పేర్లు ఉంటాయి, రాగిణి అలాగా వచ్చే కొన్ని కొన్ని పేర్లు కలిగిన వారు కూడా మనకి తులారాశి కిందకు వస్తారని చెప్పుకోవచ్చు. తులారాశి అనేది రాశి చక్రంలో మనకి 7వ రాశిగా చెప్పుకోవడము జరుగుతూ ఉంది. అయితే ఈ యొక్క తులారాశి వారు చూసుకున్నట్టయితే కనుక ఇప్పటికీ కూడా చాలామంది అన్ని విధాలుగా ఎంతో దరిద్రములో కటిక సమస్యల్లో కూడా పడుతూ వీరు అనుకున్న పనులలో కూడా వీరికి ఆటంకాలు జరుగుతూ తమకే ఎందుకు ఇలా జరుగుతూ ఉంది అని కూడా కొంత తులారాశి వారు చాలా వరకు బాధపడుతూ ఉన్నటువంటి పరిస్థితి. అలాగే వీరి యొక్క మనస్తత్వం అనేది చాలా దృఢమైందని చెప్పుకోవచ్చు. వీరు సామాన్యంగా ఎమోషన్కి లొంగేటువంటి వ్యక్తులు కాదు. వీరి మనసులో ఉన్న బాధని, వీరి మనసులో ఉన్న కష్టాన్ని ఇతరులు చెప్పుకునే వ్యక్తులు కూడా కారు. వీళ్ళు ఏదైనా కూడా మనసులో సొంతగా ఆలోచించుకొని నిర్ణయం తీసుకునేటువంటి వ్యక్తులు. తులారాశి ఏ విధంగా అయితే రెండు కాటా అనేది ఏ విధంగా అయితే రెండు ఒకే రకమైన బరువు చూపిస్తుందో వీళ్ళ మనస్తత్వం కూడా అంతేను. ఎప్పుడూ కూడా ఒకళ్ళ మీద తక్కువైనటువంటి ఆలోచన కానీ, ఒకరి మీద కొంచెం ఎక్కువ ఒకరి మీద తక్కువ అనేది ఉండదు. వీరు ఎవరినైనా కానీ నమ్మారంటే మాత్రము వారి పట్ల ప్రేమ కావచ్చు, వారి పట్ల ఏదైనా కావచ్చు, వీళ్ళు రెండు విధాలుగా కూడా వారిని పూర్తిగా మన అనుకునేటువంటి ఒక భావనతో వారిని దగ్గర తీసుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఎప్పుడూ కూడా ఉత్తేజంగా ఉంటూ నలుగురిని ఉత్తేజపరుస్తూ ముందుకెళ్ళేటువంటి వ్యక్తులు ఈ యొక్క తులారాశి వారు. అలాగే తులారాశి వారికి ఏంటంటే ప్రధానంగా కొన్ని కొన్ని చేసే రంగాలలో కూడా వారికి పూర్తిగా కలిసి రావట్లేదు. ఈ యొక్క తులారాశి వారు ఏంటంటే బిజినెస్కి సంబంధించినటువంటి మైండ్ సెట్ కలిగిన వారిని చెప్పుకోవచ్చు. ఆ బిజినెస్ రంగాలలో వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. వీరు ఏదైనా కానీ ముఖం ముందు సూటిగా మాట్లాడుతూ, ఏదైనా సమస్య ఉంటే దాన్ని సూటిగా ప్రశ్నిస్తూ ముందుకెళ్ళేటువంటి వ్యక్తులు. ఎక్కడా కూడా వెనకడుగు అనేది వీళ్ళకు ఉండదు. ఏదైనా చేయాలనుకుంటే చేస్తారు, చేయకూడదు అనుకుంటూ 100 మంది చెప్పినా కూడా వీరు వినేటువంటి వ్యక్తులైతే కాదు. వీరు మొకటు మెరగని మహారాజు లాంటి వారు. వారికి ఏదైనా చేయాలనుకుంటే మాత్రము వారికి ఉన్న దాంట్లో నిండు మనసుతో సాయం చేస్తారు. ఎవరైనా ఒక ఇబ్బందితో వస్తే కనుక ఆ ఇబ్బందుల నుంచి వారిని బయట పడేసే విధంగా వీరి యొక్క సలహాలు సూచనలు అనేవి ఎప్పుడూ ఉంటాయి. కానీ ఏదైనా చేయి తిరిగి పై మీదకి వీళ్ళ మీదకి వచ్చిందంటే మాత్రము వీరు వెనకాడేటువంటి వ్యక్తులు కాదు. వీళ్ళు ఎలాగైనా కానీ ఇబ్బంది పెట్టాలనుకొని వాళ్ళని ఇబ్బంది పెట్టేటువంటి వ్యక్తులను కూడా చెప్పుకోవచ్చు. కాకపోతే ఏంటంటే తులారాశి వారికి ఇప్పటికీ కూడా వారికి ఉన్నటువంటి మొండి ధైర్యము, వారికి ఉన్నటువంటి ఒక మొండి పట్టుదల వల్లనే వారు ఈ విధంగా గట్టిగా నిలబడగలుగుతున్నారు. అయితే ఏంటంటే వీరికి ఒక సంతోషంగా ఎగిరి గంతులు వేస్తూ తిరుగులేదు అనుకునేటువంటి వార్త కూడా వీరికి ఒకటి వినబోతున్నారు. అదేంటంటే వీరికి అందరికీ అని కాదండి, ఏదైతే గవర్నమెంట్ ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తూ ఇన్ని రోజులు ఏదైతే ఒక విషయం వీళ్ళకి ప్రయత్నం చేసి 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 అలసిపోయి ఇక అందులో ఇక వద్దు, ఇక పోయింది మనకి, ఇక ఇంతటితో అయిపోయింది అనుకోని వీళ్ళు ఏదైతే కొంచెం ఆలోచన పడి ఒక పని మీద కొంచెం విరక్తి చెంది ఉండి ఆసక్తి తగ్గించుకున్నారో అటువంటి దాంట్లో వీరికి ప్రత్యేకమైనటువంటి గవర్నమెంట్ ఉద్యోగం కావచ్చు, వీరు అనుకున్నటువంటి ఉద్యోగం కావచ్చు, అటువంటి దాంట్లో మాత్రం వీరు స్థిరంగా నిలబడేందుకు, స్థిరంగా పైకొచ్చేందుకు, ఒక స్థిరంగా నిలబడేందుకు గట్టి బీజాలు పడబోతున్నాయి. అసలు ఈ రోజున కానీ ఈ నెల మొత్తం కూడా అసలు ఈ ఆషాఢ మాసం కానీ శ్రావణ మాసం కానీ వీరికి చాలా అనుకూలంగా ఉంది. వీరు పట్టిందల్లా బంగారం అవుతుందని మనం చెప్పుకోవచ్చు. అంటే మీరు ఏది చేయకుండా వస్తుందని కాదండి, మీరు చేసిన దానికి తగ్గ ప్రతిఫలం అనేది మీకు ఈ రోజుల్లో దక్కే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. దానివల్ల ఏంటంటే ఈ రోజున ఒక ఆనందకరమైన వార్తతో పాటు మీరు ఏదైనా అపాయింట్ అయ్యేటువంటి ఉద్దేశం కావచ్చు, లేదంటే దేంతో దాంతో మీకు సంస్థల నుంచి పిలుపులు రావచ్చు, ఏదైనా నోటిఫికేషన్స్ రావచ్చు. అలాంటి విషయాలలో మీకు చాలా బాగుంటుంది. ఇప్పటికే కొన్ని కొన్ని పరీక్షలు రాసి కొన్ని ఫలితాల కోసం ఎదురు చూస్తున్న వారు చాలామంది ఉన్నారు. అటువంటి దాంట్లో మాత్రం వీరికి చాలా మేలుగా, ఎంతో అనుకూలంగా, పెద్ద స్థాయి డెవలప్మెంట్గా ఉంటుంది. దాని పరంగా అయితే మాత్రం తిరుగులేదని చెప్పుకోవచ్చు. అటువంటి వార్త మాత్రము వీరికి ఎగిరి గంతులేసేటువంటి వార్త మాత్రము రాబోతుంది. దాని పరంగా అయితే మాత్రం వీళ్ళకి తిరుగులేదు. ఇక చూసుకున్నట్లయితే కనుక ఈరోజు ఆదివారం నాడు కుటుంబంతో కలిసి మంచిగా గడుపుతారని చెప్పుకోవచ్చు.
మీరు అనుకున్న దాంట్లో ముందుకెళ్లేందుకు ఇది ఒక మంచి అవకాశంగా చెప్పుకోవచ్చు. మీ మధ్య ఏదైనా మనస్పర్ధలు ఉన్నప్పటికీ, మీ మధ్య ఏదన్నా చిన్న చిన్న చిక్కులు చికాకులు ఉన్నప్పటికీ అటువంటి చికాకులు సమస్యలు కూడా ఈ రోజున తొలగిపోతాయి. మీరు ఇబ్బంది పడాల్సింది అయితే ఉండదు దాని పరంగా అయితే. నెక్స్ట్ చూసుకున్నట్లయితే కనుక ఈరోజు వ్యాపార రంగంలో మాత్రం మీకు ఎంతో అనుకూలమైనటువంటి రంగంగా చెప్పుకోవచ్చు. ఈ రోజు అనేది మీకు ధనం పెద్ద స్థాయిలో వస్తుంది, కానీ వచ్చింది మాత్రం కొద్ది ఖర్చులకే ఎక్కువగా పోతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ రోజున మీకు అనుకోని అనూహ్యమైనటువంటి ఖర్చులు అనేవి చాలా ఎక్కువగా కావడంతో పాటు మీకు కొంచెం బకాయిలు అంటే మీ దగ్గర కొంచెం అప్పు పరంగా తీసుకుంటారు కదా కొంతమంది రుణపరంగా, అటువంటి వారి పరంగా మాత్రం ఈరోజు కొద్దిగా మొండి చేయి కనపడుతుంది. అలాగే మీరు కొన్ని మీ దగ్గర ఉన్నటువంటి ఒక ప్రోడక్ట్ కావచ్చు ఏదైనా కానీ తీసుకొని కొంచెం నిదానంగా ఇస్తామని చెప్పడంతో పాటు అలా చేసే అవకాశం ఉంది. కాబట్టి ఈ రోజున మీరు అన్ని విధాలుగా ఆచితూచి అడుగు వేయాలి. ధనం వస్తుంది కదా అని చెప్పి ఏరులై పారుతుంది కదా అని చెప్పి ఎలా అంటే అలా చేస్తే మాత్రం ఇబ్బంది పడతారు. ఇక చూసుకున్నట్లయితే కనుక విదేశీ రంగాల్లో ప్రయత్నం చేసే వారికి మాత్రం ఈరోజు కొద్దిగా మొండి చేయి చూపిస్తుందని చెప్పుకోవచ్చు. మీకు అనుకున్న ప్రాసెస్ మాత్రం ఈరోజు అయితే మాత్రం ముందుకెళ్ళే అవకాశం లేదు. మీరు ఏదైనా వెళ్ళాలనుకున్నా కూడా ఈరోజు మీ యొక్క డే అనేది అంత అనుకూలంగా లేదు కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ యొక్క విషయంలో మాత్రము మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక చూసుకున్నట్లయితే కనుక మరి ఈరోజు రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి కూడా చాలా బాగుంది. వారికి అనుకున్న దాంట్లో అనుకున్నట్టుగా వీరికి విజయం సాధించే అవకాశం అనేది అయితే ఉంటుంది. వీరికి ఈ రోజున జరిగేటువంటి ఒక డీల్లో ఇన్ని రోజుల నుంచి పెండింగ్ పడినటువంటి ఒక పని ఈరోజు ముఖ్యంగా ముందుకొస్తుందని చెప్పుకోవచ్చు. దానివల్ల వీరికి ప్రశాంతత అనేది ఏర్పడుతుంది. దానివల్ల సంతోషపడతారు. ఇక చూసుకున్నట్లయితే కనుక ఇక అన్ని విధాలుగా కూడా ఈరోజు చాలా బాగుంటుంది మీకు. మీరు చేసే పనులలో కానీ ఆటంకాలు, ఇబ్బందులు, వ్యతిరేకాలు కూడా తొలగిపోయి మీరు చేసే పనులలో బాగుండాలంటే ఓం శ్రీ హం హమ హనుమతే నమః అనేటువంటి మంత్రాన్ని మీరు 101సారి చదువుకొని జపిస్తూ దాన్ని వీలైనప్పుడల్లా తలుచుకుంటూ ప్రయత్నం చేస్తే మీకు ఆ పనులలో సక్సెస్ అవుతారని చెప్పుకోవచ్చు. అలాగే మీకు ఏదైనా శత్రు పీడలు, శత్రు ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఈ రోజున మీరు ప్రత్యేకంగా మీరు కొన్ని యాలకులను అలాగే కొన్ని లవంగాలను మీ దగ్గర ఎప్పుడూ ఉంచుకోండి. మీకు శత్రు పీడలు, శత్రు భయాలు కూడా తగ్గిపోయి ప్రశాంతంగా ఉంటారు. స్వస్తి. నమస్కారం.